తెలుగు రాష్ట్రాలను వర్షాలు వీడడం లేదు. తెలంగాణలో రాగల మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని కూడా ఒక ప్రకటనలో తెలిపింది. గాలులు దక్షిణ దిశ నుంచి తెలంగాణ రాష్ట్రంలోకి వీస్తున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఆగ్నేయ బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఆదివారం నాటికి ఆగ్నేయ బంగాళాఖాతం పరిసరాల్లో అండమాన్ సముద్రంలో కొనసాగుతూ సగటున సముద్ర మట్టం నుంచి మధ్య ట్రోపోస్పియర్ స్థాయి వరకు ఉంటుందని వివరించారు. దీని ప్రభావంతో అదే ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని కూడా వారు తెలిపారు. ఇది ఆగ్నేయ బంగాళాఖాతం పరిసరాల్లోని అండమాన్ సముద్రంలో తొమ్మిదవ తేదీన వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉందని కూడా భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆ తర్వాత అది తుఫానుగా మారే అవకాశం ఉంది. ఉత్తర దిశగా పయనిస్తూ మధ్య బంగాళాఖాతం పరిసరాల్లోని అండమాన్ సముద్రం వైపున కదులుతూ తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉందని కూడా ఐఎండీ వెల్లడించింది. అల్పపీడనంగా మారిన తర్వాత తుఫాను దిశ, వేగం, తీవ్రత, ప్రయాణించే మార్గంపై స్పష్టత వస్తుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిదవ తేదీ నుంచి గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయని కూడా తెలిపారు. కొన్ని చోట్ల ఉష్ణోగ్రత దాదాపు నలభై నుంచి నలభై మూడు వరకు పెరిగే అవకాశం ఉందని వారు హెచ్చరించారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో సుమారుగా నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.